వర్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా చాలా చక్కగా వివరించారు. ఇలాంటి వారిని మనం కాపాడుకోవాలి, ఆ జ్ఞానాన్ని మనం ఆచరించాలి. తిరుమల తిరుపతి దేవస్థానం వారికి పాకశాస్త్ర నైపుణ్యం గురించి ఒక శిక్షణ తరగతులు కోర్సుని పెట్టమని ఒక అభ్యర్థన పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన చెప్పారు ఆరు వందల యాభై, అయ్యా ఆరు వందల యాభై మన తెలుగు వంటలు ఆరు వందల యాభై పేర్లే తెలియదు, ఈ వంటల గురించి ఏం తెలుసు. ఇవి పది శాతం ఆయన అన్నట్టు పది శాతం ఆయన మనం పట్టుకున్నా అలాంటి కార్యక్రమం స్వామివారి సన్నిధిలో ఇది జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఆయన అన్న ప్రతి మాట స్వామివారు విన్నారు. రాబోయే రోజుల్లో దేవస్థానం వాళ్ళు దీనికి శిక్షణా తరగతులు ఇవ్వటానికి శాశ్వతంగా ఏర్పాటు చేస్తారు. ఆ నమ్మకం, విశ్వాసం నాకున్నది. ఆయన లాంటి వారు అధ్యక్షులుగా దీన్ని నియమించాలని కూడా నేను కోరుకుంటున్నాను, మీరు అవకాశం ఇస్తే.
వైద్యం చేసి అందరిని ఉద్ధరిద్దామని నేను వైద్యం నేర్చుకోలేదండి. అంటే వైద్యం అవసరం లేని పరిస్థితి రావాలని నా కాన్సెప్ట్. అసలు వైద్య దగ్గరికి వెళ్ళకూడదు, ఎవరు వైద్యం కోసం పరిగెట్టకూడదు, ఎవరు వైద్యం చేసుకోవాలా. ఆ ఉద్దేశంతో నేను ఈ వంటలు నేర్చుకున్నాను, ఈ వైద్యం నేర్చుకున్నాను. మా పూర్వీకులు రెండు వందల సంవత్సరాల నుంచి మా పూర్వీకులందరూ ఆయుర్వేద వైద్యులు. నేను వాళ్ళ దగ్గర ఆయుర్వేదం నేర్చుకున్నాను. తర్వాత ఈ గిరిజన సాంప్రదాయ వైద్యం మీద నేను ఓ ముప్పై ఏళ్ళు పనిచేశాను, గిరిజన ఫుడ్ హ్యాబిట్స్ మీద. అసలు ఏంటంటే జబ్బు వచ్చాక వైద్యం కాదు, జబ్బు రాకుండా చెయ్యాలి. అసలు మన వేదం చెప్పింది అదే, ఆయుర్వేదం ఎంత చెప్పినా సెవెంటీ పర్సెంట్ జబ్బు రాకుండా ఏం చేయాలో నేర్పింది తప్ప రోజు జబ్బు మందు వేసుకొని చెప్పలా. అప్పటికి కర్మగాని జబ్బు వస్తే అప్పుడు మందు వేసుకొని చెప్పేసి థర్టీ పర్సెంట్ వైద్యం రాశారు అందులో. అందుకని నేను మామూలుగా అప్పుడప్పుడు నేను చాలా క్లాసెస్ పెడుతున్నాను. నా నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే వంట వైద్యం నేర్పే పనిలో ఉన్నాను. మీకు క్లాసెస్ ఉంటాయి మాకు మా ఆశ్రమంలో. ఈ ఆరు వందల వంటలు మీరు నేర్చుకుని ఒక రెండు సంవత్సరాలు నేర్చుకోవచ్చు. అంటే ఒకేసారి కంటిన్యూ మనకి క్లాసులు చెప్పలేం కదా, ఈ నెలకోసారి పెట్టుకోగలుగుతాం. అలా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పనిచేస్తే మీరు ఒక ఒక రెండు వందల రకాల మందులు నేర్చుకుంటారు. ఓకే, చిన్న చిన్న వాటికి ఇంట్లో చేసేసుకుని చేసుకోవచ్చు. అలాగే వంటలు కూడా ఒక ఐదు ఆరు వందలు నేర్చుకోవచ్చు అన్నమాట. కనీసం అందులో పదని నేర్చుకోవచ్చు.
ఇక్కడ ఎంతమంది తల్లులు ఇలా ఆలోచన చేస్తున్నారో తెలియదు, కానీ ఒక తల్లి మాత్రం అయితే ఇలాగ ఆలోచన చేస్తుంది. ఆవిడ చిత్తూరు నుంచి వచ్చారు, వంశీప్రియ. అమ్మ ఎక్కడున్నారు వంశీప్రియ? ఆవిడ వాళ్ళకిద్దరు కొడుకులు. ఒక కొడుకుని వేద పురోహితం, వేదంలో ఏం చెప్పిందో అలా పిల్లలు పెళ్ళిళ్ళు చేయటానికి తయారు చేస్తుంది. ఇంకొక వాడిని ఇప్పుడు వర్మ గారు ఏం చెప్పారో అలాంటి వంటవాణి తయారు చేయాలి అని చెప్తుంది. ఇప్పుడు పాలేకర్ గారు దయ వల్ల మనం ఇన్ని రకాల బియ్యాలు, దేశీ విత్తనాలు, ఉద్యమకారుల ద్వారా విత్తనాలు సేకరించాం. ఇవన్నీ తీసుకొచ్చి ఇరవై రకాల బియ్యాలతో మీకు ఇది మూడో రోజు రకరకాల పదార్థాలు చేసి పెడుతున్నాం. ఎంత బాధాకరమైన విషయం అంటే ఈ వంటలు చేయటానికి కృష్ణా జిల్లా నుంచి మనుషులు వచ్చారు. రైతులైతే అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు ఇరవై ఐదు వేల మందిని, కానీ వంట వాడిని మేము తయారు చేసుకోలేకపోయాం. భగవంతుడే పంపించాడు ఆయన్ని వాడిక్కడికి. ఇప్పుడు మనకు కావాల్సింది రైతులు యూట్యూబ్ ఛానల్ ద్వారా లేకపోతే ఆ జిల్లా ఉన్న రైతుల ద్వారా ఒకరికి ఒకరికి వ్యాప్తి చెందుద్ది ఇది ఈ విధానం. కానీ వంట వాడిని తయారు చేయటం, దానికి శాస్త్రాన్ని జోడించటం, అసలు సాంబారు గురించి ఎంత అద్భుతంగా చెప్పారు. మనకు తెలిసింది ఏంటి, ఆ బెల్లం వేసుకుంటే రుచి వస్తుందని. రుచి కాదు, రుచి కాదు కాదు అది వైద్యం అంటున్నారు దాన్ని. ఈ చిన్న మెలికలు ఇప్పుడున్న వంట వాడికి తెలియదు కదా. వాడు వేస్తాడు బెల్లం, ఎందుకు వేసావయ్యా అంటే సమాధానం లేదు. ఇది శాస్త్రీయంగా అధ్యయనం చేయాలి, ఈ కోర్సులు రావాలి. చాలామంది హోటల్ మేనేజ్మెంట్లో జాయిన్ చేపిస్తారు పిల్లల్ని, ఆ మసాలాలు అవి కాదుగా తినాల్సింది. ఇలాంటి వాళ్ళకి పిల్లల్ని తయారు చేయాలి. ఆ కోర్సులకి మీలో ఎవరైనా ఉంటే భార్యాభర్తలు మాట్లాడుకుని సరైన సమయంలో మీ పిల్లల్ని అక్కడ జాయిన్ చేయించండి. రేపు పండించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, రైతులు తిందామన్న వాళ్ళ సంఖ్యగా పెరుగుతుంది, వండే వాళ్ళ సంఖ్య లేదు. అది చేయండి. అమ్మా రండి, ఒక్క నిమిషం మీరు పరిచయం చేసి వెళ్తారు కానీ రండి.
నమస్కారం అండి. నాకు ఇద్దరు అబ్బాయిలండి. ఆహ్, మేము వెస్ట్ బెంగాల్‌కి పీడీసీ కోర్స్ చేయడానికి వెళ్ళినప్పుడు, మా చిన్నబ్బాయి మాతో పాటు వచ్చాడండి. వాడికప్పుడు మూడు సంవత్సరాలనమాట. మేమందరం అక్కడ మండల డిజైన్ అది మార్క్ చేయడం కోసం చేస్తుంటే, అంటే మన దగ్గర పారలు కొంచెం వేరుంటాయి గదండీ! అటువైపు కొంచెం పొడవు కాడుంటదనమాట. వాడు దాన్ని పట్టుకొని గుంత కొట్టేస్తున్నాడనమాట. సో, అక్కడుండే ఒక పెద్దాయన అన్నారు, "ఇంత చిన్నోడికి ఇంత బలం." అంటే మేము గమనించలేదు ఎప్పుడు. ఎందుకంటే వాడికి అవకాశం రాలేదనమాట. సో, ఆయన చెప్పిన తర్వాత మేము ఆలోచించామనమాట. నిజమే. వాడికెప్పుడు గడ్డపారలు, పారలు ఇట్లాంటి వాటితోనే పననమాట. కాబట్టి వీడికి కొంచెం బాహుబలిలాగా తయారు చేద్దాము. ఆహ్, అంటే ఆవులు గూడా ఇష్టమనమాట. ఎద్దులతో ఎక్కువ సమయం స్పెండ్ చేస్తూ ఉంటాడు కాబట్టి. సో, చిన్నోడికి పంట నేర్పిద్దామని అనుకున్నామండి. అండ్ పెద్దోడికొచ్చి ఆహ్, వ్యవసాయం మేము చిన్నప్పటి నుండి గూడా ఆయుర్వేదమే వాడుతుంటామండి. కానీ ఔషధాలుగా కాకుండా ఆహ్, మేమే ఇంట్లో తయారు చేసుకునే దానికేమన్నా చెప్పండి అని మా డాక్టర్ గారొచ్చి మురళీకృష్ణ గారండి. తిరుపతిలో ఉంటారనమాట. సో, వారిని అడుగుతూ ఉంటే ఆయన చెప్పినవన్నీ మా పెద్దోడు చేసిస్తాడనమాట. అంటే మా అమ్మగారికి మోకాళ్ళ నొప్పులున్నప్పుడు ఆ కలవంద గుజ్జుతో ప్యాకేయడం అవన్నీ వాడే చేసేవాడనమాట.
అండ్ కషాయాలు ఏమన్నా పెడితే కూడా మేము పెడితే ఆ రుచి రాదండి, వాడు పెడితే కరెక్ట్గా అన్నీ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. సో అవి గమనించిన తర్వాత మాకేమనిపించిందంటే, సో వాడి వాడు ఏదో స్కిల్ ఉంది వాడిలో, సో అందులో వాడిని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అని అనుకున్నామండి. అండ్ రెండోది మనందరికీ తెలుసు, అన్నదమ్ముల మధ్యలో ఇప్పుడు ఆస్తుల గొడవలు ఎక్కువ ఉంటున్నాయండి. సో వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు విజయరామ్ గారు సురేంద్ర గారిని చూస్తే ఎంత అద్భుతంగా అనిపిస్తుందంటే, రామలక్ష్మణుల్లాగా ఎంత బాగా వాళ్ళు కలిసి పని చేసుకుంటున్నారు అని. సో అంటే మనం చేసే పనిలో ఆ ఒక రిలేషన్షిప్ ఉంటేనే ఆ రిలేషన్షిప్కి ఒక వాల్యూ అండి. కాబట్టి చిన్నోడు పంట పండిస్తాడు, పెద్దోడు వంట వండుతాడు. సో ఇద్దరికి ఒక రిలే తప్పదు, ఒకరిపైన ఒకరు డిపెండెంట్ అవ్వాల్సిందే అనమాట. అండ్ రెండోది, వాడు వంట వీడు తినాల్సిందే కదా. సో నేను పండించుకుని నేను అమ్ముకుంటా అంటే వీడు ఎట్లా తింటాడు, వాళ్ళు అన్న వండితేనే వీడు తింటాడు అనమాట. సో ఆ రకంగా వాళ్ళు ఎప్పటికీ కలిసి ఉండడానికి కూడా ఆ పంట వంట అనేది కలుపుతుంది అని నేను అలా ఎంచుకున్నానండి. ధన్యవాదాలు.
చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.